tenali పురపాలక సంఘం ఆధ్వర్యంలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదో వార్డులో జరుగుతున్న స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ ని చైర్‌ప‌ర్‌సన్ తాడిబోయిన రాదిక పరిశీలించారు. ఈ సందర్భంగా అధికారులకు, సిబ్బందికి తగు సూచన చేశారు.
పట్టణంలోని ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది వార్డుల్లో ప్రత్యేక శానిటేషన్ కార్యక్రమాన్ని శుక్రవారం నిర్వహించారు. శానిటేషన్ కార్యక్రమాన్ని చైర్‌ప‌ర్‌సన్ తాడిబోయిన రాదిక పరిశీలించారు. ఆయా వార్డుల్లో కౌన్సిలర్తో పాటు తను వీధి వీధిలో తిరిగి జరుగుతున్న పారిశుద్ధ్య పనులను పరిశీలించటమే కాక పలు చోట్ల సిబ్బందికి అలాగే శానిటేషన్ ఇన్స్పెక్టర్స్కి తగు సూచనలు చేశారు. ప్రతి ఒక్కరూ పారిశుద్ధ్య పరిరక్షణలో ఆయా వార్డుల్లోని ప్రజలు కూడా బాధ్యతను పంచుకోవాలని ఈ సందర్భంగా చైర్‌ప‌ర్‌సన్ విజ్ఞప్తి చేశారు. వ్యర్థాలని కాలువలో పడవేయటం, మురుగు కాలువల్లో పూడిక పేరుకుపోయే విధంగా మూసివేయటం వంటివి జరగకుండా చూడాలని కోరారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు Boyapati Aruna, Yathati Anil, town planning officer Sambasivarao, assistant engineer Sunil Kumar, sanitary inspector G Prasad మరియు సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు.
నమస్కారం. ఈ రోజున ఇరవై ఏడు ఇరవై ఎనిమిదో వార్డులో రావటం జరిగింది శానిటేషన్ మీద. ఈ వార్డుకు వచ్చేసి పంటకాలం అనేది చెత్తా చెదారంతో దోమలు ఈగలు అని ముసిరి రోతగా ఉన్నది. అతి త్వరలో రెండు మూడు రోజుల్లోనే చైన్ జేసీబీ పెట్టి చేపిస్తామని మా మన కౌన్సిలర్ గారు కూడా చెప్పడం జరిగింది. అలానే ఈ వార్డుల్లో వచ్చేసి వాటర్ సమస్య ఉందని చెప్పారు. అది ఏఈ గారికి చెప్పి అది వెంటనే చూడమని చెప్పాను. అలానే ఈ శానిటేషన్ మీద చిన్న చిన్న కాలువలైనా సరే ఆ బండలు వేయటాన వాటిల్లో ఈ మురుగంతా ఆగిపోయి కవర్లు ఒక చిన్న కవర్ అడ్డపడినా కూడా అక్కడ ఆగిపోవటం జరిగింది. మా వర్కర్స్ చేత ఆ బండలు తీపిచ్చి ఆ సిల్ట్ అంతా లాగిస్తున్నాము. అలానే ప్రతి చోట ఎక్కడైనా సరే ఈ బండలు ఒకటి ఈ స్లాబ్ లాగా పడటాన ఈ సిల్ట్ అనేది బాగా పేరుకుపోతుంది. అది అందువల్ల వాటర్ ఎటు పోకుండా అక్కడ ఆగిపోవటం జరిగింది. దానిలో ఈ దోమలు అనేది ఉత్పత్తి పెరిగిపోయి దానివల్ల మన పిల్లలకు కానీ మనకు కానీ ఈ దోమల మూలాన అనేక రోగాలు వస్తున్నాయి. కాబట్టి దయచేసి ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే ఇలాంటి వేస్ట్ వ్యర్థాలు అనేది కాలువల్లో కానీ రోడ్డు మీద కానీ వేయకుండా డస్ట్బిన్ రూపంలో అందించాలని కోరుకుంటున్నాను.